నేను ఒక మాది బిడ్డ ఇంటి అల్లుడిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీసీల పక్షాన కూడా మేము నిలబడాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తా ఉన్నా రేపు బీసీల కన్నా వాస్తవానికి అంతో ఇంతో దక్కాల్సిన సమయంలో కొత్త గొప్ప జరిగింది ఎస్సీల కానీ తొంభై దశకం దాకా బీసీలకు రిజర్వేషన్ రూపంలో ఏమి దక్కలేదు కాబట్టి ఇవాళ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీల ఈ ఉద్యమానికి సజీవంగా నిలబడి ఈ ఉద్యమాన్ని గౌరవిస్తున్నాం రేపు పొద్దున ఈ బీసీల బిడ్డలు ఎవరైతే ఉన్నదో వాళ్ళ ఉద్యమానికి కూడా ఈ ఉద్యమం వందనాలు ఉండాలి ఆశించులు ఉండాలి మంద కృష్ణ కూడా రేపు రాబోయేటువంటి యుద్ధంలో మా అందరినీ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ తెలంగాణ బీసీ బిడ్డల ఈ వేదిక నుంచి నేను ఒక మాట అప్పీల్ చేస్తా ఉన్నా ఇది దశాబ్దాల పోరాటం ఇది న్యాయమైన పోరాటం ఇది కొన్ని వాటా కోసం జరిగిన పోరాటం కాబట్టి దీనికి మనమందరం కూడా బేసరత్తుగా ఈ బిడ్డలకు మద్దతు అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొన్న బీసీలు కూడా చాలా మంది ఈ ఉద్యమం కోసం నందకృష్ణ అన్న వెంట తిరిగినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం ఒక్కసారి ఆ బిడ్డలను అండగా నిలబడి మనమందరం కూడా ఐక్యంగా వారికి మద్దతు తెలుపుదామని చెప్పి పిసి సోదరులకు కూడా తెలియజేసుకుంటా ఉన్నా నేనైతే ఒక్క మాట తీర్మానం అలాగా లక్ష శాతం న్యాయమైన పోరాటం లక్ష శాతం పోరాటం ఆ పోరాటంలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా